హాయ్ అండి, welcome to యోషిత కలెక్షన్స్. ఇవాళ మన యోషిత కలెక్షన్ వచ్చేసి త్రీ పీస్ సెట్స్ అయితే చూపించబోతున్నాను. ఇదైతే first colour three piece set. దీనికి వచ్చేసి ఎంబ్రాయిడింగ్ ఫ్లవర్ వర్క్ అయితే వచ్చేసింది. ఇక్కడ ప్రతి దానికి నెక్ దగ్గర అయితే డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చింది. Embroidering work with digital floral print తో వచ్చేసింది. ఇంకా డ్రెస్ మొత్తం ఇది వస్తుందండి. నెక్ దగ్గర ఈ డిజైన్. దీని ప్యాంట్ వచ్చేసరికి ఇదైతే ప్యాంట్ అండి. చున్నీ చున్నీ కూడా టూ షేడ్స్ అయితే రావడం జరిగింది. ఈ డ్రెస్ కనుక వియర్ చేస్తే ఈ డ్రెస్ వియర్ చేస్తే మనకైతే ఇలా ఉంటుంది డ్రెస్. చూడండి ఎంత బాగుందో. పాకెట్స్ కూడా అయితే వచ్చింది డ్రెస్ కి, విత్ పాకెట్. మనకి ఇదైతే డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో రావడం జరిగింది. మనకి ఇంకొక కలర్ వచ్చేసి ఎల్లో కలర్ అండి. చూడండి ఎంత బ్రైట్ గా ఉందో. నెక్ దగ్గర డిజైన్ కూడా లాస్ట్ చూపించిన డ్రెస్ కి దీనికైతే చాలా అంటే చాలా డిఫరెంట్ గా వచ్చేసింది డిజైన్. దీనికి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది డ్రెస్ మొత్తం ఇలాగా. దీని దీని ప్యాంట్ వచ్చేసి డిఫరెంట్ ప్యాటర్న్. లాస్ట్ మీకు చూపించింది ఇది డిఫరెంట్ ప్యాటర్న్. చున్నీ వచ్చేసి డబుల్ షేడ్ లో వచ్చేసింది. చున్నీ కూడా చాలా అంటే చాలా సాఫ్ట్ గా ఉంది. ఇది కూడా వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఇది ఇంకొక త్రీ పీస్ సెట్. ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్. దీనికి కూడా చూడండి, నెక్ దగ్గర వచ్చేసరికి డిఫరెంట్ ప్యాటర్న్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది. ఏ ఉన్న సెట్స్ అన్నింటికి రేట్ అయితే సేమ్ అండి, కానీ డిజైన్స్ అయితే మారిపోయినాయి. చూడండి, ఇది వచ్చేసరికి పూల గుత్తులతో వచ్చింది. నెక్ దగ్గర కూడా డిఫరెంట్ వచ్చింది డిజైన్. ఇది వచ్చేసరికి ప్యాంట్ అండి. చూడండి, ప్యాంట్ కూడా చాలా చాలా కలర్ఫుల్ గా ఉంది. ఇది వచ్చేసి చున్నీ. ఇంకొక కలర్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్, ఎమరాల్డ్ పచ్చ. చూడండి, దీని అన్నిటి మీద నాకైతే ఈ కలర్ చాలా అంటే చాలా బాగుంది. నెక్ డిజైన్ కూడా మారింది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఈ ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చేసింది. దీని ప్యాంట్ వచ్చేసరికి ఇదండి. చున్నీ వచ్చేసరికి ఇది. టోటల్ గా మనకైతే డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. మన దగ్గర ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు మన యోషిత కలెక్షన్స్ లో three piece set double X L size ఈ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, నెక్ దగ్గర ప్యాటర్న్ కూడా వచ్చేసి డిఫరెంట్ ప్యాటర్న్స్ డిఫరెంట్ డిజైన్స్ లో ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి just eight hundred free shipping అండి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు వాట్సాప్ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. Subscribe my channel. ఎవరైనా కొత్తగా చూ.